Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
NT Ramarao గారితో మీకు ఇప్పుడు ఆ సినిమా ద్వారా జరిగింది, మళ్ళీ రామారావుతో మీకు సర్దుకుందండి తర్వాత రోజుల్లో? అంతేనా? అలాగా మళ్ళీ ఇంకెక్కడ కలయిక కానీ?
అంటే అప్పుడు రామారావు గారు బ్రహ్మర్షి విశ్వామిత్ర అనుకుంటా సినిమా చేశాడు ఆయన, ఓన్గా తీశారు రామారావు.
అవును.
అదే ముఖ్యమంత్రి ఎందుకు చేయకూడదని ఆయన బాడీ వీడు ఎందుకని ఓన్గా తీశారు. ఆ సినిమాకి డబ్బింగ్ చెప్పడానికి మద్రాసు వచ్చాడు. చెప్పి వెళ్ళిపోతూ ఎయిర్పోర్ట్లో యాక్చువల్గా ఆయన వచ్చారంటే మంది మహాతులు వస్తారు కదా, ఓ 25 మంది పక్కన మంచి ఆజానుబాహు, పచ్చని డ్రెస్సు, సన్యాసిని వచ్చేవు పోగు, కిర్రి కిర్రి కిర్రమంటూ చెప్పులు వేసుకుంటూ వస్తున్నారు.
అవును కదా మరి.
ఆ క్రితం రోజు ఏంటంటే మద్రాసులో ఈ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ లాంటిది ఏదో పెద్ద మీటింగ్ జరిగింది. దానికి హైదరాబాద్ నుంచి వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వెళ్ళారు, ప్రొడ్యూసర్లు అందరూ.
ఓకే.
సరే అందరూ ఇటు వాళ్ళు ఉన్నారు, ఆయన అటు వస్తున్నారు, రామారావు వస్తున్నారు, ప్రతి ఒడు అటే చూస్తున్నారు అట్లా. సరే నేను నాకు ఎందుకు వచ్చిందో ఐడియా కావాలన్నా సూట్ కేసు అక్కడ పెట్టి, మన విజయ్ చంద్ర లేడు, అతనున్నాడు నా ముందు, మరి అతను గుర్తుందో లేదో, సూట్ కేసు అక్కడ పెట్టి ఒక్క నిమిషం సూట్ కేసు చూస్తుండ అన్న.
అవును.
ఏంటే బాత్రూమా అన్నాడు. ఇప్పుడే వస్తానని వెళ్ళిపోతాను. వెళ్ళి రామారావుకి నమస్కారం సార్ అన్నాను. అంటే అందరూ అటు చూస్తున్నారు, అయిపోయారు ఎండి కొడుకు చంపేస్తాడు ఆయన. ఆయన కావాలన్నా ముందు అని గుర్తుపట్టాం బ్రదర్, విన్నాను మీరు చాలా మంచి ఆర్టిస్ట్ అని విన్నాను, చూసారా కీప్ గుడ్ హెల్త్, చూసారా హెల్త్ బాగుండటం వల్ల ఇది భగవంతుడు ఇచ్చేది, మే గాడ్ బ్లెస్ you అని భుజం తట్టాడు. టక్కుని కాళ్ళ దండం పెట్టేశాను, చేసి వచ్చేసాను. వీళ్ళందరూ వేసినప్పుడు నన్ను అడిగిన వాళ్ళందరిలో చాలామందిని వేస్తున్నప్పుడు షూటింగ్ చూసి అబ్బా ఏం చేస్తున్నాడు రా అన్న వాళ్ళే. ఏం బుద్ధి ఉందా లేదు నీకు, సాచోడు పీస్తే ఏమయ్యేవాడు, ఆయన మహానుభావుడు ఊరుకున్నాడు, ఆయన పర్సనల్ పీకే అంటున్నాడు, చెంప పగిలిపోయి మొహం చచ్చేవాడి అని మొదలెట్టారు. సరే విని విని 5 నిమిషాలు ఆగి, మీలాంటి దిక్కుమాలిన ముండాడుగులతో రోజు తినే దిట్లు ఓ దెబ్బ కొట్టాడు అనుకోండి అకౌంట్ క్లోజ్ అయిపోతారా, అంతే కదా.
అంతే.
అనవసరంగా
Once for all account settle అయిపోతుంది.
అకౌంట్ సెటిల్ అయిపోద్ది, ఎవడు మాట్లాడ్డుగా అని అంటే అందరూ ఓ నీ గుండె ధైర్యం అని అందరూ నన్ను తిట్టారు. తిట్టంటే నా మెచ్చుకోవడం మొండి ముండేవాడు కానీ అదే అదొక ఇన్సిడెంట్.
అదేలేండి. అదే. తర్వాత మీరు ఇప్పుడు ఈ మండలాధీశుడు అవన్నీ అయిన తర్వాత మీకు ఒక మెయిన్ స్లాట్ అంటే అంతవరకు మీరు బాగా బిజీగా ఉన్న ప్రతిఘటన తర్వాత మీకు వచ్చిన పేరు కానీ
ఆ టైంలో మన మోహన్ బాబు గారు ఒక సినిమా తీశారు రామారావుని పెట్టి.
మేజర్ చంద్రకాంత్.
దాంట్లో 3 రోజులు డేట్ అని చెప్పి 2500 చెక్ కూడా పంపించాడు మోహన్ బాబు గారు. అమ్మయ్య అనుకున్న మహానుభావుడితో వేషం దొరికిందిలే అని. అది పరుచూరి గోపాలకృష్ణ నేను వేయాలి నేను వేయాలని చెప్పి లాక్కుని ఆయన వేసాడు.
సో అలా మిస్ అయిపోయింది రామారావుతో.
మిస్ అయిపోయింది. ఆయనతో ఒక్కరితోనూ చేయలే నేను ఇండస్ట్రీలో.
ఓకే
ఆయనతో నంది అవార్డు తీసుకున్నాను, అన్నీ తీయించుకున్నాను, ఆయన ఇచ్చారు అని నేను కానీ యాక్ట్ చేయలే.
ఓకే. కానీ మీరు రామారావు గారి తాలూకా సినిమా ప్రయాణం, ఆయన పాత్రలు కానీ లేకపోతే ఆయన రాజకీయ ప్రస్థానం కానీ టోటల్గా జీవితం మీకు చూస్తే మీరు ఒక సీనియర్ నటుడుగా, సరే ఎంతో కొంత మీకు పొలిటికల్ సాంగత్యం మీకు కూడా ఉంది కాబట్టి ఆయన మీద మీకు ఏమనిపిస్తుంది సార్ ఆయన గురించి మీరు తలుచుకున్నప్పుడు?
ఒకటే మాట అండి, కారణ జన్ముడు అంతే. మళ్ళా ఇంకో రామారావు పుడితే తప్ప ఎన్టీ రామారావు లేడు. అంతకంటే పెద్ద మాట లేదు ఇక ఆయన గురించి.
అవునండి, అవును.
ఒక ఘంటసాల వెంకటేశ్వరరావు, ఒక ఎన్టీ రామారావు గారు, వాళ్ళంతా కారణ జన్మలు.
అవునండి, ఒకసారే పుడతారు.
ఇంకే మళ్ళా ఘంటసాల ఏడి,
అవును,
రామారావు ఏడి?
అదే
ఆ మాట అంటే మరి వాళ్ళ అబ్బాయిలకి వాళ్ళకి కోపం రావచ్చేమో రామారావు అని. ఆయన ఎక్కడ మహానుభావుడు, వాళ్ళే చెప్తారు కదా నాన్నగారు నాన్నగారు
అవును. బాలకృష్ణ గారు ఎప్పుడు ఆయన నోట్లో ఎప్పుడు నాన్నగారి పేరే ఉంటుంది కదా.
పేరు ఉంటుంది. తర్వాత డైలాగులు కూర్చుంటే ఆయన డైలాగులు చెప్తుంటారు.
అవును, ఆయన
కాబట్టి ఆయన ఇది అంటే కారణజన్ములు ఎందుకంటున్నానంటే ఒక్క వ్యక్తి, ఒకే ఒక వ్యక్తి కడివడి పాలల్లో విరిగిపోవాలంటే ఒక్క ఉప్పు కడికి చాలన్నట్టుగా ఇంతమంది కోట్ల మంది తెలుగు వాళ్ళు ఉంటే మహానుభావుడు ఒక్కడు నిలబడి 6 నెలల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ పడగొట్టి పట్టుదల పట్టి దేశమంతా తిరిగి ప్రపంచ ఖ్యాతిగాంచాడు ఆ ఒక్క ఎలక్షన్తో.
ఒక్కడు.
ఒక్కడు మనిషి పోయాడు. తర్వాత పక్కన చేరిన భజన సమాధానం పక్కన పెట్టింది.
అవునండి,
ఒకే ఒక్కడు, ఆయన లేకపోతే ఏముంది
ఏం లేదు, సినిమావే లేదు, తెలుగుదేశం అన్నదే లేదు ఆయన.
అలా లేదు, అసలు ఆ పార్టీ లేదు.
అవును,
ఆయన కదా పెట్టాడు. పైగా పార్టీ తెలుగు వారికి చెప్పాడు.
తెలుగువారి ఆత్మగౌరవం అని.
మహానుభావుడు కారణజన్ముడు అంతేగా, ఇంకో రెండో పదం లేదు.
అదేలేండి. మీకు సినిమా ఇండస్ట్రీలో బాగా చేయూతనిచ్చి అంటే మీ కెరీర్ స్టెబిలైజ్ అవడానికి కారణమైన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేకపోతే అంతా మీది మీ స్వయం కృషి మీ అదృష్టం మీద నడిచిందండి?
ఇంచుమించు నాకు నా వాళ్ళు ఎవరు లేరండి అసలు. నాకు తెలిసిన డైరెక్టర్లు కానీ చూడటం కానీ ఎవడు అసలు ఎవరు లేరు అసలు.
అది అంతే. ఎందుకు జరిగింది అందరికీ రాదు, ఏదో ఉంది భగవంతుడు ఇచ్చిన దయ అంతే. ఆయన ప్రాప్తం ఆయన ఇచ్చింది తప్ప నేను గొప్ప అనుకుంటే నాశనం అయిపోతా.
అదేలేండి. అలా అయితే ఇప్పుడు మరి మీరు అలాగ మీ అదృష్టవశాత్తు లేకపోతే మీ ప్రతిభ, మీ కెరీర్ మీరు అలాగ నడిచింది, ఎవరు సపోర్ట్ లేకపోయినా ఆ సక్సెస్ ఏదైతే వచ్చిందో దాన్ని మీరు సవ్యంగా వినియోగించుకున్నాను అని అనుకుంటారండి ఎప్పుడైనా, లేకపోతే దాంట్లో కూడా లోటుపాట్లు ఉన్నాయా?
అంటే ఏదన్నా రెండు టేకులు ఎక్కువ తింటాం ఇలాంటివి తప్ప రెండో గొడవ లేదండి అసలు నాకు.
ఉమ్, ఉమ్,
యథార్థంగా చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఫోటోలు అన్నీ ఉన్నాయి కదా, ఈ గెటప్లు ఉన్నటువంటి ఫోటోలు, మామూలు ఫోటోలు బోల్డు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఆ రోజుల్లో ఏంటంటే ఈ చెక్కల మీద ఉండేవి 100 డేస్ ఇవన్నీ కొంచెం చెదబట్టి పాడైపోయాడు.
అవును
సరే మీకు తెలుసు కదా నాకు మా అబ్బాయి పోవటం, వాడు ఇవన్నీ కాస్త బాగున్న వాటి అన్నిటి ఫోటోలు తీసి ఇది చేయించి పెట్టాడు.
అవునండి. అవునండి.
14 ఏళ్ళు ఇది పెట్టి,
14 ఏళ్ళు అయింది.
14 ఏళ్ళు అలా ఉంది.
అదేలేండి.
అంటే నేను
లోటుపాట్లు ఏం మీరు ఏం ఫీల్ అవ్వట్లే వెనకాతలకి ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అరే నేను ఆ పొరపాటు చేశాను.
అసలు ఏమో పొరపాటు అంటే నాకు పనే ఉందండి. ఇప్పుడు నాకు అంటే గొప్ప చెప్పడం కాదు, ఇప్పుడు నా పక్కన కనీసం ఒక 50 మంది అన్న లేడీస్ వేసుంటారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు కానీ వాళ్ళతో మాట్లాడటం అంటే షూటింగ్లో తప్ప అట్లాంటి గొడవలు నాకు అసలు ఆ గొడవలే లేవు.
ఉమ్,
అలా నేను నాటకాల దగ్గర నుంచి కూడా ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అది నాకు మా అన్నయ్య నేర్పినటువంటి విద్య.
ఉమ్,
నా ఫస్ట్ గురువు మా అన్నయ్యే.
ఉమ్,
రే తోటి కళాకారులు ఎవరైనా సరే నృత్య చేసేవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కెరియర్ పాడైపోద్ది అనేవారు.
ఉమ్, ఉమ్.
ఊరికే మాట్లాడటానికి ఏముంది జోకులు మీకు తెలియదు.
అదే
నేను ఎక్కడ కూర్చున్నా 10 మంది చేస్తారు.
మీరు నిజంగా అలాగే ఉన్నారండి శ్రీరామచంద్రుడిలాగా?
శ్రీరామచంద్ర సినిమాకి సంబంధించినంత వరకు అలాగే ఉన్నానండి.
అవునా?
మీరు నమ్మండి నమ్మకపోండి,
కాన్ఫిడెంట్
కాన్ఫిడెన్స్ ప్రామిస్ చేస్తా.
అంతేనా?
ఎవరినైనా అడగండి.
కాదే, నేను అంటుంది ఎవరు నేను అడగ.
అంటే ఒక పాపులర్ స్టార్గా, అంటే మామూలు ఊరికి ఎలా డబ్బుకి ఏదో జూనియర్ ఆర్టిస్టులు ఆడలు కాదు, ఏదో ఒకటి రెండు సినిమాలు చేయటం అది కాదు.
అవును
నా పక్కన పక్కన యాక్ట్ చేసినటువంటి ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు కదా, లేడీ ఆర్టిస్టులు, అది కాన్ఫిడెన్స్ చెప్పగలను.
అవును, అంతేనా?